తమ బతుకులు మారాలంటే చదువు ఒక్కటే మార్గం అని నమ్మిన సుందరం కష్టంతో కాకుండా ఇష్టంతో చదివాడు. డబ్బులు లేక ఎన్ని ఇబ్బందులు పడినా చదువుని మాత్రం పక్కన పెట్టలేదు. అలా లిటరేచర్లో మాస్టర్ డిగ్రీ చేశాడు. లైబ్రరీ సైన్స్లో గోల్డ్ మెడలిస్టుగా నిలిచారు. అలా కళ్యాణసుందరం లైబ్రేరియన్గా జీవితం మొదలుపెట్టారు. ఇక ఫస్ట్ శాలరీ రాగానే పేదలకు విరాళంగా ఇవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు మొదలైన ఈ దాతృత్వం నేటికీ కొనసాగిస్తున్నారు. లైబ్రేరియన్గా డ్యూటీ అయిపోగానే ఒక హోటల్లో సర్వర్గా పనిచేసేవాడు. అలా వచ్చిన డబ్బుని సైతం రూపాయి కూడా ఉంచుకోకుండా దానం చేసేవారు. తన జీవితంలో సంపాదించిన ప్రతి పైసా మరొకరి కోసమే ఖర్చు చేశారు కళ్యాణసుందరం. ఆఖరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ డబ్బులు కూడా చారిటీలకే దానం చేసేశారంటే అర్థం చేసుకోండి ఆయన గొప్ప మనస్సు. ఇంత గొప్ప సేవ చేస్తున్న కళ్యాణ సుందరాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి అంతర్జాతీయ మీడియా వరకు గుర్తింపు లభించింది. కేంద్ర ప్రభుత్వం కళ్యాణ సుందరాన్ని అత్యుత్తమ లైబ్రేరియన్గా గుర్తించి సన్మానించింది.